హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. చాలా నెలలు అయిపోతుంది కదా ఫుల్ వీడియో పోస్ట్ చేయక. ఏంటో దరిద్రుడు దండలోకి వెళ్ళినా కూడు ఉండదు అన్నట్టుగా సామెత అయితే ఉంటుంది. అన్నీ కొంచెం కొంచెంగా వీడియోస్ షూట్ చేస్తున్నాను. ఫోన్ పోయింది, ఆ వీడియో ఆ ఫోన్లోనే మొత్తం వీడియోస్ అన్నీ ఉండిపోయాయి. ఒకసారి వేయించాను, అందుకే డిస్ప్లే వేయించాను. కానీ మళ్ళీ డిస్ప్లే పోగొట్టేశాడు మా చిన్నోడు. వాడిని ఎంత కంట్రోల్ చేసినా ఇంకా చిన్నోడు కదా, ఏం చేయలేము. మనము చిన్నప్పుడు ఎన్ని చేష్టలు చేసామో. నేను మా తమ్ముడు ఎలా కొట్టేసుకునే వాళ్ళమంటే, ఆదివారం వస్తే మా అమ్మకు బెంగలాగా ఉండేది. ఎన్నిసార్లు పనికి వెళ్ళి వచ్చేదంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, కొట్టేసుకుంటున్నారేటో అనేసి. మా తమ్ముడు చిన్న తప్పున్నా నేను దాన్ని టార్గెట్ చేసి అదే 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 అని చెప్పేదాన్ని. ఏ తప్పున్నా వాడే చెప్పాలి సారీ, నా తప్పున్నా వాడే చెప్పాలి, అలా ఉండేది నా ప్రవర్తన అయితే. ఇప్పుడు అలా లేదులేండి. ఇంకా అలాగైతే బాబు 2 సార్లు ఫోన్ డిస్ప్లే పోగొట్టేశాడు. అందుకే ఇంకా వీడియోస్ ఉన్నా అందులోనే ఉండిపోయాయి, రెండోసారి చేయించలేదు. ఇందులోని రాజులమ్మ యాత్ర వెళ్ళాము ఈ సెలవుల్లో, మా అత్త వాళ్ళ ఫ్యామిలీతో, మా ఆడపడుచు అందరితో కలిపి. దగ్గర దగ్గర ఒక 10 ఆటోలు ఉంటాయేమో, 7 నుండి 10 ఉండొచ్చు. పోటీల మీద వెళ్ళారు. నైటు 10 గంటలకు ఆ టైంకి. ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను, ఎడిటింగ్ చేయలేదు. అంతకుముందు ఇది తలుపులమ్మలో వెళ్ళాము అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీతో. వైజాగ్ నుండి తుని దగ్గర ఉంటుంది కదా, చాలామందికి ఐడియా ఉంటుంది. అక్కడికి వెళ్తున్నాము. ఆ రోజు మార్నింగ్ అనమాట ఇది. 5 గంటలకు లెగిసి ఫస్ట్ అయితే చికెన్ వండేస్తున్నాను. వండేసాక స్నానం చేస్తున్నాను. అమ్మవారి గుడికి వెళ్తున్నారు మరి నీసు అనుకోవచ్చు. అమ్మవారికి మ్యాక్సిమం దర్శనం కోళ్ళు అవి కోస్తారు కదా. నేనైతే ఇక్కడ తినట్లేదు, మా ఆయన రావట్లేదు, హెల్త్ బాగోలేదు ఇంకా అందుకే. లేదంటే మా ఆటోలోనే వెళ్ళిపోయే వాళ్ళమి. ఇంకా సరే అనేసి తనకి చికెన్ వండేస్తున్నాను. మధ్యాహ్నంకైనా లేదా నైట్ కొంచెం లేట్ అయినా తింటాడు కదా, మార్నింగ్ టిఫిన్ చేసిన బయటనని. చికెన్ మధ్యాహ్నం మట్టి కొంచెం రైస్ పెట్టేశాను. ఇంకా తెల్లారే అవి వండేసి తర్వాత స్నానం చేశాను. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. అక్కడ తులసి మొక్క అన్నమాట, వాళ్ళకి సందు ఉంటుంది అక్కడ మొక్కలు ఇవి. 2 రకాల తులసి మొక్కలు, మల్లె మొక్క అనుకుంటా. నాకు మొక్కల గురించి అంత ఐడియా లేదు. నేను మొక్కలు వేసినా నా చేత్తో అంతగా <laughs> పెరగవు, ఎందుకు అబద్ధం. మా అమ్మ జస్ట్ అలా పాతినా మా అమ్మ చెయ్య, మా తమ్ముడు చెయ్య చాలా బాగా మొక్కలు పెరుగుతాయి. ఇవి చూసారా, జస్ట్ నీళ్ళు వేసారు, కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అందులోని పచ్చిమిరపకాయలతో మొక్క వస్తుంది, ఎంత బాగా వచ్చిందో. ఇంకా అందరం స్టార్ట్ అయిపోయాము ఒకే ఆటోలోని మొత్తం ఫ్యామిలీ అంతా. ఎందుకంటే వైజాగ్ నుండి తుని బస్సులు కానీ ట్రైన్లు కానీ ఉంటాయి. కానీ అక్కడి నుండి తలుపులమ్మలోకి మళ్ళీ ఆటో కట్టించుకోవాలి. మా ఫ్యామిలీతో మామూలుగా ఉండదు, ఎక్కడ దిగిపోతారో తెలీదు. ఏదైనా మంచి ప్లేస్ దొరికిందా అక్కడే దిగిపోయి అక్కడే ఉండిపోతారు ఎంతసేపు అయినా సరే. వాళ్ళు టార్గెట్ పెట్టుకుంటారు, ఎలాగైనా ఈరోజు వచ్చేయాలంటే తెల్లారే బయలుదేరిపోతారు. మా అమ్మకి కొంచెం పనుల వల్ల కొంచెం లేట్ చేస్తుంది మా ఫ్యామిలీ అందరిలోని, అంటే అన్నీ చూసుకొని వస్తుంది. ఈరోజు మనం బయటికి వెళ్తున్నాం కదా అనేసి రేపు మనం బతికే బతుకుని పోగొట్టుకోకూడదు అనుకుంటుంది మా అమ్మ. సో మా పిన్నలు అలా కాదు, రామంటే రాము అంతే, ఇంకా దేనికి వెళ్ళరు. ఇంక ఫిక్స్గా రెడీ అయిపోయి తెల్లారే మా పెద్ద పిన్ని, మా చిన్న పిన్ని, మా మావయ్య, మా అమ్మమ్మ వాళ్ళందరూ, మా అమ్మమ్మ కొంచెం స్లో, అందరూ రెడీ అయిపోతారు. ఇంకా పిల్లలంటే చెప్పక్కర్లేదు, పోటీయే. ఇంకా తలుపులమ్మలో వస్తాం. ఇక్కడ టికెట్స్ తీసుకున్నారు, టికెట్స్ నెంబర్ ఏవో రాసుకున్నట్టుకున్నారు.
ఇక్కడ అసలు దౌర్జన్యంగా ఒక ఆవిడ మా ఆటో ఎక్కిపోయింది. ఎంత దిగమని బతిమాలా అసలు దిగట్లేదు. నాకైతే చాలా భయం వేసింది ఆ టైంలో.
మాకు తుని చాలా దూరం కదా వైజాగ్కి, అలాంటిది మాకు అసలు అక్కడ పండగ అవుతుందని కూడా తెలీదు. అసలు ఈ గుడే మాకు తెలీదు, ఎప్పుడో జస్ట్ స్టోరీ విన్నాను అంతే యూట్యూబ్లోని.
ఒక పండగ అవుతుందట ఇప్పుడు. కరెక్ట్గా రెండో రోజే వెళ్ళాము. అంటే చూసారా, ఆ టైంకి అమ్మవారు రప్పించుకున్నారు మమ్మల్ని. అది అమ్మవారి సంకల్పం అంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారి పండగప్పుడే వచ్చాము, అస్సలు ఖాళీ లేదు. ఎంత ఫ్యామిలీస్ వచ్చాయో. ఇంకా అడుగు అడుగున ఇలాగే కమ్మలపాక వేయడం, ఇంకా వాళ్ళతో మాట్లాడుకున్నాము. వాళ్ళు అన్ని సామాన్లు మేమే తెచ్చేసుకున్నాం వండేసుకుందామని. ఇంకా ఇంత జర్నీ ఆటోలో చేసేటప్పటికి అందరూ పని అయిపోయింది, బ్యాటరీలు లో అయిపోయాయి. ఇంకా మేము మాట్లాడుకున్నాం. చూసారా అక్కడ ఆడవాళ్ళు కర్రల పొయ్యి మీద వండుతున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి వీడియోస్ తీయలేదు ఎక్కువ, కొంచెం మగవాళ్ళు అందరూ ఉన్నారు బాగోదు కదా అనేసి తీయలేదు. ఆడవాళ్ళందరూను. అక్కడి నుండి స్టార్టింగ్లోనే ఒక ఆడావిడ సడన్గా ఆటో ఎక్కిపోయింది. నాకైతే భయం వేసేసింది. వాళ్ళు తీసుకొచ్చారు వాళ్ళ ప్లేస్ దగ్గరికి, అందుకే ఎక్కారట. చెప్పా చేయకనే ఎక్కిపోయారు. ఎందుకు ఎక్కుతున్నారని అడిగినా చెప్పట్లేదు. అప్పుడు అంటున్నారు వెళ్ళండి వెళ్ళండి మా ప్లేస్ చూపిస్తామంటే అప్పుడు ఊరుకున్నాం. చాలా బాగా వండారు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, నిమిషాల్లో వండేస్తున్నారు. మాకు తెలిసి మేము అక్కడికి వెళ్ళేటప్పటికే ఒక 1 గంట అయిపోయింది. ఇంకా మేము తినేసేటప్పటికి 3 అయ్యింది. అక్కడి నుండి ఇలా దర్శనానికి వచ్చేసాం 4 ఆ టైంకి.
అక్కడి నుండి కిందన గుడి అన్ని కొబ్బరికాయలు అన్నీ కొనేటప్పటికి 4:30 అయిపోయింది. నాకైతే మా గుడి క్లోజ్ చేసేస్తారు ఒక పావు గంటలో అనగా దర్శనం అయ్యింది. చాలా బాగా అయింది. ఈ గుడిలో 5 తర్వాత అస్సలు ఎవ్వరూ ఉండరట. ఒక స్టోరీ కూడా ఉంటుంది, యూట్యూబ్లో చూశాను నేను. ఒక పాప ఉండిపోయిందట. ఆ పాప లోపల ఉండిపోతే గుడి కట్టేశారట. తర్వాత అమ్మవారే కాపాడింది. తెల్లవారు లేసేటప్పటికి ఆ పాప మళ్ళీ గర్భగుడిలో ఉందట అమ్మవారి దగ్గర. చూసారా, అసలు ఒక్కొక్క గుడికి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది కదా. నిజమే, నిజంగా దేవుడు ఉన్నాడో లేదో మనకు తెలియదు, కానీ దుర్మార్గులు ఏదైనా మనమైనా సరే ఒక చెడ్డ పని చెయ్యాలి అనుకుంటే కొంచెమైనా భయం వేస్తుంది, అయ్యో దేవుడు ఉన్నాడు అనేసి. అప్పుడు మనం మానవత్వంగా మనుషుల్లా ప్రవర్తిస్తాము. అది మనం దీపం పెట్టిన రోజు చూడండి, మన ఇల్లంతా తెల్లవారే లెగిసి గిన్నెలన్నీ తోమేసుకొని, ఇల్లంతా తడిగుడ్డ పెట్టి స్నానం చేసుకొని పూజలు చేసుకుంటాం. ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. ఎందుకని దీపం పెట్టలేని రోజు ఒకరోజు చూడండి ఎలా ఉంటుందో ఇల్లంతా. మనకి పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి, అదే మనకి ఆరోగ్యం అన్నమాట. గుడి చాలా బాగుంది, కొత్తగా కడుతున్నారు. పైన గోపురం ఎంత పొడవుగా ఉందంటే 5 ఫ్లోర్లు ఉంది. కొండ కత్తుకొని కట్టారు గుడి. ఒక్కసారైనా లైఫ్లో చూడాలి ఆ వ్యూ పాయింట్ అయితే. మీకు చూపించవచ్చు. ఆ గుడి అంతా కనకమహాలక్ష్మి అమ్మవారి గుడిలాగా బయటికే ఉంది. ఆ లోపల రాయి ఉంది కదా, ఆ రాయి లోపల గర్భంలోని అమ్మవారి విగ్రహం ఉంది రాయితోనే. నిజంగా అక్కడ ఏమీ లేదు. అగో ఆ పెద్ద రాయి ఉంది కదా, ఆ రాయి లోపల ఉంది అమ్మవారి గుడి. పైకి అన్నీ కట్టారు. చాలా బాగుందండి, ఎంత బాగుందో. లైఫ్లో ఒక్కసారైనా వెళ్ళాలి. కొండ పైన ఇంకా మేము అంతవరకు కూడా చాలా బాగా డెవలప్ చేశారు తిరుపతి. ఇంకా ఈ తలుపులమ్మలో కూడా ఇప్పుడు ఇంత డెవలప్ చేసి ఎక్కారు కదా ఈ 5 ఫ్లోర్లు. ఒకప్పుడు మరి ఎలా దర్శనం చేసుకున్నారో, రాయిల మీద రప్పల మీద వెళ్ళి చేసుకున్నారు కదా. ఇంకా గుడి అప్పటికే ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. అమ్మవారి పండగ చేయాలి కదా, ముందు రోజే పండగ అనుకోకుండా మేము రెండో రోజే వెళ్ళాము. ఇంక దర్శనం అయితే తెల్లవారు అస్సలు ఖాళీ లేదు, కానీ మాకు చాలా బాగా అయ్యింది. ప్రసాదాలు అన్నీ తీసుకొని ఇంకా గుడికి అయితే 5 తర్వాత ఉండకూడదు కదా, బయటకైతే వచ్చేస్తున్నాం. చాలా బాగా అయింది మా ట్రిప్ అయితే, చాలా ఎంజాయ్ చేసాము. ఇదండి మరి వీడియో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మరొక వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye.